Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ లిమిటెడ్ విజయవాడ నుంచి notification for the post of district information technology manager ఈ పోస్టు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎన్ని జిల్లాల్లో ఈ పోస్టులు ఉన్నాయి, మరి వీటికి ఏ విధంగా అప్లై చేయాలి, మరి ఇటువంటి డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ పోస్ట్ నేమ్ వచ్చేసరికి డిస్టిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మేనేజర్కి సంబంధించి Andhra Pradesh Technology Services Limited I T and C department Government of Andhra Pradesh Vijayawada invites application for the post of District Information Technology Manager to the following district to work on contract basis initially for a period of one year. So one year contract బేసిక్స్తో వీటిని భర్తీ చేయనున్నారండి ఫ్రెండ్స్. మరి ఏ ఏ జిల్లాల్లో అంటే Srikakulam, Vizianagaram, East Godavari, Doctor B R Ambedkar Konaseema, fifth one N T R Krishna and sixth Bapatla. మరి ఈ ఆరు జిల్లాల్లో అంటే ఒక్కొక్క పోస్టే ఉంటుంది. ఇది డిస్టిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి ఆరు పోస్టులు అనమాట. నేమ్ ఆఫ్ the post వచ్చేసరికి డిస్టిక్ ఇన్ఫర్మేషన్ మేనేజర్ చూసాము. క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది బీటెక్ లేదా M S C degree in computer science or information technology or electronics లేదా electricals subjects or equivalent from reputed institutions with minimum three years of relevant work experience. So ఖచ్చితంగా అంట మినిమం త్రీ ఇయర్స్ ఆ సబ్జెక్టుల్లో నీకు త్రీ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. Next an additional M B A degree is desirable కూడా అంట. నెక్స్ట్ రెమ్యూనరేషన్ కానీ చూస్తే నలభై వేలు per month salary friends. Age limit పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. ఏ డేట్ కంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. మరి దీనికి సంబంధించి ఫుల్ నోటిఫికేషన్ ఒకసారి మనం వెబ్సైట్లోకి వెళ్ళి ఏపీటీఎస్ జీఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఫుల్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేద్దాము. ఫ్రెండ్స్, ఇది మనము అఫీషియల్ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసినటువంటి ఇది. ఇక్కడ మొత్తం ఏపీటీఎస్ ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ అని ఇచ్చారు. సో IT manager మనకు జాబ్ వచ్చేసి డిపార్ట్మెంట్ వచ్చేసరికి ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ లిమిటెడ్ అనమాట. ఇది డిస్టిక్ లొకేషన్ డిస్టిక్ వైజ్ ఉంటుంది. ఫుల్ టైం జాబు. క్వాలిఫికేషన్ చెప్పుకున్నాం మనము, బీటెక్ లేదా ఎంఎస్సి డిగ్రీ. జాబ్ డిస్క్రిప్షన్ కానీ చూస్తే అది district information technology I T manager. Nature of the post contract రూపంలో ఒక వన్స్ ఒక ఇయర్కి భర్తీ చేస్తున్నారు. నా ఆరు పోస్ట్ ఉన్నాయి, one post for each district అంట. ఆ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ బీటెక్ లేదా M S C degree in computer science, B Tech లేదా M S C degree in computer science, information technology లేదా ఎలక్ట్రానిక్స్ లేదా Electronical or equivalent from reputed institution with minimum three years of relevant work experience ఉండాలి. Additional M B A degree is desirable qualification కూడా అంట. రెమ్యునరేషను నలభై వేలు పర్ మంత్. ప్రొఫైల్ కానీ ఒకసారి చూస్తే district I T manager responsible for managing I T infrastructure and I T services at the district level. So ఇది అక్కడ ఆ జాబ్ యొక్క work. Next roles and responsibilities అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ ఆ రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ మనం జాబ్ వచ్చిన తర్వాత వీటిని ఫాలో అవ్వాలి. నెక్స్ట్ జాబ్ డిస్క్రిప్షను కానీ చూస్తే ఇది మనకు అవసరము. ఆ జాబ్ పేరు అది. అక్కడ కానీ చూస్తే interested candidates must be submit their C Vs on or before five thirty P M of six nine two thousand twenty five on the website W W dot A P T S dot G O V dot in. So September ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల్లోగా వెబ్సైట్లోకి వెళ్ళేసి వాటికి సంబంధించినటువంటి మొత్తం వాళ్ళు ఏమైతే అడుగుతారో సివీస్ అవన్నీ అక్కడ అప్లోడ్ చేయాలి. Submitted application with detailed C V and relevant testimonials by the deadline. Next incomplete application will be rejected అంట. Only shortlisted candidates will be called for test or interview. So ఎవరైతే అప్లోడ్ చేస్తారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకి కానీ టెస్ట్కి కానీ నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. Candidates already in government services must be furnish N O C along with C V. So ఎవరైతే ఆల్రెడీ గవర్నమెంట్లో పనిచేస్తామో వాళ్ళు ఎన్ఓసి, సో నాన్ అబ్జెక్షన్ ఏదో ఉంటుంది, నాన్ అబ్జెక్షన్ లెటర్ ఏదో ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి సబ్మిట్ చేయాల్సి వస్తుంది అనమాట. Next authority reserves right to fill any position without appointment or accept reject application. So అది ఇస్తూ ఉంటారు. Candidate select the previous notification are not eligible. So ఎవరైతే ప్రీవియస్ నోటిఫికేషన్ సెలెక్ట్ అయి ఉంటారో వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఇక్కడ ఇంకా ఏమి ఇచ్చారంటే చూడండి, అక్కడ no T A D A shall be admissible for the test or interview. So టెస్ట్కి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు ఎటువంటి టీఏడిఏ ఎవరంట. సో ఇది అక్కడ అప్లై అని ఉంటుంది వెబ్సైట్లోకి వెళ్తే. సో అప్లై మీద నొక్కితే అక్కడి నుంచి వాళ్ళు ఏవైతే అడుగుతారో సో వాటిని ఇన్ఫర్మేషన్ని ఇచ్చేయాలి ఫ్రెండ్స్. సో ఇది ఈ యొక్క IT సంబంధించినటువంటి జాబ్స్ ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్లో ఉన్నటువంటి డిస్టిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మేనేజర్కి సంబంధించి. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.